To D S C point. అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలోన సైకాలజీ నుంచి మొత్తం సిద్ధాంతాలు అలాగే ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు లేదా సైకాలజిస్టులు ఎవరు అనే అంశం నుంచి అయితే బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఏవైనా సరే సందేహాలున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని మీకు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు నేను లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతున్నాను. ఓకే, మనకు అసలు టైం లేదు కదా, చాలా సబ్జెక్ట్ ప్రాక్టీస్ చేయాలి, చాలా సబ్జెక్ట్ మనం రివిజన్ చేయాలి కనుక నేను మొదలు పెడుతున్నాను. ఓకే, మొదటి ప్రశ్న, మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? సో సరైన సమాధానం okay Wilhelm Wundt. Okay, Wilhelm Wundt. Next, ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పితామహుడు ఎవరు? ఓకే చూడండి, ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు Wilhelm Wundt. Okay, Wilhelm Wundt. So ఇతనిది జర్మనీ దేశం అన్నమాట. ఓకే, నెక్స్ట్ అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? William James. Next బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? ఓకే, సరైన సమాధానం స్టాన్లీ హాల్. ఓకే, నెక్స్ట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త లేదా పితామహుడు ఎవరు? ఓకే, విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? Okay, Johann Friedrich Herbart. Okay, John Friedrich Herbart. Next సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రవేత్త పితామహుడు ఎవరు? శాస్త్రవేత్త లేదా పితామహుడు అని చెప్పవచ్చు మనం. సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? సో సరైన సమాధానం కర్ట్ లెవిన్. ఇదండి జర్మనీ. ఓకే, జర్మనీ దేశం. దేశాలు కూడా అడుగుతాడు. ఓకే, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? సరైన సమాధానం ఓకే కోర్డాన్ లేదా Allport. Okay, Gordon Allport. Next క్రీడా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? క్రీడా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? సో సరైన సమాధానం కోల్మన్ రాబర్ట్స్ గ్రిఫిత్. ఈ పూర్తి పేరు ఇవ్వడం జరిగింది. మీకు ఎగ్జామ్లో షార్ట్గా అడగవచ్చు, గ్రిఫిత్ అని అడగవచ్చు, అంటే పూర్తి పేరు అని అడగవచ్చు. నెక్స్ట్ జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? జంతు పితామహుడు ఎవరు? అలాగే జంతు మనోవిజ్ఞాన శాస్త్రం సరైన సమాధానం Thorndike. Very very important friends. Next సంరచనాత్మకవాద మూల పురుషుడు ఎవరు? సంరచనాత్మకవాద మూల పురుషుడు ఎవరు? సో సరైన సమాధానం విల్మెల్ వుంట్.
ఓకే, ఏం పేరు? Wilhelm Wundt. Next కార్యకారకవాద మూల పురుషుడు ఎవరు? కార్యకారకవాద మూల పురుషుడు ఎవరు? సరైన సమాధానం విలియం జేమ్స్. నెక్స్ట్ మనోవిశ్లేషణవాద మూల పురుషుడు ఎవరు? మనోవిశ్లేషణవాద మూల పురుషుడు ఎవరు? సరైన సమాధానం సిగ్మండ్ ఫ్రాయిడ్. నెక్స్ట్ గెస్టాల్ట్ సిద్ధాంత మూల పురుషుడు ఎవరు? గెస్టాల్ట్ సిద్ధాంత మూల పురుషుడు ఎవడు? సరైన సమాధానం మాక్స్ వర్ట్హైమర్. సో చూడండి, మాక్స్ వెర్దిమర్ అంటాము. ఓకే, ఇక్కడ టైపింగ్లోన మిస్టేక్ అయింది, వర్దిమర్. ఓకే, నెక్స్ట్ ప్రవర్తనవాద మూల పురుషుడు ఎవరు? ప్రవర్తనవాద మూల పురుషుడు ఎవరు? ఓకే, మనం ఈ బిట్టు చాలా చాలా రిపీట్ అయింది. ఓకే, ప్రవర్తనవాద మూల పురుషుడు J B Watson. Okay, John B Watson అని చెప్పాను, మీకు ముందే చెప్పాను. ఇది ఏం రచించాడంటే the behaviour అనే గ్రంథం. సో దాన్ని ఎలా గుర్తుంచుకున్నాము? వీడి బిహేవియర్ బాగోలేదు కాబట్టి డజన్ మంది పిల్లలు కావాలని అంటున్నాడు మనం చెప్పుకున్నాం. అదే డజన్ మంది ఇక్కడ మనకు ఉపయోగపడుతుంది. ఎలాగంటే బిహేవియర్ని మనం ఏమంటాం? ప్రవర్తన అంటాం. ఓకే, అది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. ప్రవర్తనవాద మూల పురుషుడు అనగా జేబీ వాట్సన్. ఆయన గ్రంథం వచ్చేసి బిహేవియర్ బిహేవియరిజం. ఓకే, నాకు కూడా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ప్రయోజనతావాద మూల పురుషుడు ఎవరు? ప్రయోజనతావాద మూల పురుషుడు ఎవరు? William McDougall. Next మానవతావాద మూల పురుషుడు ఎవరు? మానవతావాద మూల పురుషుడు ఎవరు? తెలిసిందే కదా మనకి, అబ్రహం మాస్లో. ప్రజ్ఞామాపన ఉద్యమ మూల పురుషుడు ఎవరు? ప్రజ్ఞామాపన ఉద్యమ మూల పురుషుడు ఎవరు? ఆల్ఫ్రెడ్ బినే. ప్రజ్ఞ అనగానే మనకు గుర్తొచ్చేది బినే. మానసిక ఆరోగ్య ఉద్యమ మూల పురుషుడు ఎవరు? మానసిక ఆరోగ్య ఉద్యమ మూల పురుషుడు ఎవరు అనగా క్లిఫర్డ్ బీర్ చెప్పాము. బీర్ తాగితే మానసిక ఆరోగ్యం బాగుంటుంది లేదా బాగోదని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఎవరిది? సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఎవరిది అనగా జీన్ పియాజే. ఓకే, ఇది చాలా చాలా రిపీట్ అవుతుంది ఫ్రెండ్స్, ఇది చాలా చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. జీన్ పియాజే ఏ దేశస్తుడు అనగా స్విట్జర్లాండ్. ఓకే, స్విట్జర్లాండ్ దేశస్తుడు. నైతిక వికాస సిద్ధాంతం ఎవరిది? Kohlberg, very very important. భాషాగ్రహణ సిద్ధాంతం ఎవరిది? చోమ్స్కీ. నేను మీకు ముందే చెప్పాను, భాష అని అన్నాడు అనుకో, లాంగ్వేజ్ అన్నా, స్ట్రక్చర్ థియరీ అన్నా, సో ఏదైనా సరే భాషకు సంబంధించి ఏవైనా సరే చోమ్స్కీ తాలూకువే. సో చోమ్స్కీది అమెరికా దేశం. ఓకే, అమెరికా దేశస్తుడు చోమ్స్కీ. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలని కోడింగ్లో నేను మీకు చెప్తాను చూడండి. అమెరికాలో భాషకు నో చెప్పురు అని గుర్తుపెట్టుకుంటే ఈజీ. ఓకే, ఏంటంటే అమెరికాలో భాషకు నో చెప్పరు అని గుర్తుపెట్టుకుంటే నో అనగా నోమ్ చోమ్స్కీ, భాష అనగా భాషా వికాసం. ఓకే, అమెరికా అనగా అమెరికా దేశం. ఓకే, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. ఆత్మ వికాస సిద్ధాంతం ఎవరిది చెప్పాను, ఇది కూడా కార్ల్ రోజర్స్. ఓకే, కారు కొంటేనే వాడి యొక్క ఆత్మ అనేది సంతోషపడుతుంది. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఇది గ్రంథాలు రచించినప్పుడు ఆ కోడింగ్ క్లాస్లో నేను వివరించాను, చూడండి అది. ఓకే, నెక్స్ట్ వికాస కృత్యాలు ఎవరివి? వికాస కృత్యాలు ఎవరివి? సరైన సమాధానం రాబర్ట్ అవిస్టర్స్. ఓకే, అవిస్టర్స్ అవిస్టర్స్.
మానవ వికాస కృత్యాలు. నెక్స్ట్ మొదటి ప్రజ్ఞామాపని మానసిక వయస్సు భావన ఎవరివి? ఎవరివి? Alfred Binet and Simon. Next ప్రజ్ఞాలబ్ధి భావన ఎవరిది? ప్రజ్ఞాలబ్ధి అనేది స్టెర్న్. ఓకే, స్టెర్న్. ప్రజ్ఞాలబ్ధి అనగానే స్టెర్న్. స్టాన్ఫర్డ్ బినే స్కేల్ రూపకర్త ఎవరు? Louis Terman. Okay, ఎవరు? Louis Terman. ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతం ఎవరిది? ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతం ఎవరిది అన్నాడు. సరైన సమాధానం ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతం ఎవరిది? ఓకే, ద్వి అన్నాడు. ఓకే, ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతం అనగా స్పియర్మాన్. ఇక్కడ ద్వి ఉంది, స్పి ఉంది, ఇక్కడ వా వా ఉంది, ఇక్కడ వా ఉంది. ఓకే, అది గుర్తుపెట్టుకోండి, వా ప. సో చిన్న చిన్న లాజిక్స్ వల్ల మనకి ఎగ్జామ్స్లో మనం గుర్తుపట్టవచ్చు. సో చిన్నవే కదని కొందరు నేను చెప్పింది పట్టించుకోవడం లేదు, కాకపోతే ఈ చిన్నవే మనల్ని మాకు మార్కు తెచ్చిపెట్టే విధంగా ఉంటాయి. సో అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతం అనగా స్పియర్మ్యాన్, ద్వి స్పి. సో అంతే గుర్తుండిపోద్ది. దీనికి కూడా ఉంటుంది, చెప్తాను చూడండి. ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. ఓకే, ఎవరు అనగా గిల్ఫర్డ్. ఎవరు? గిల్ఫర్డ్. మనకు తెలిసిందే కదా, cricket cricketer Gill. Okay, Guilford. Gill ఏం చేస్తాడంటే స్వ స్వరూప, ఓకే, స్వరూప అని అమ్మాయిని గిల్లుతాడు. ఓకే, స్వరూప అమ్మాయిని గిల్లుతాడని గుర్తుపెట్టుకుంటే గిల్ అనగా గిల్ గిల్ఫర్డ్, స్వరూప అనగా ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. చూసారా? సో ఈజీ, సింపుల్గా నేను మీకు చెప్పాను. సో ఇలాంటివే మనం చాలా చాలా గుర్తుపెట్టుకోవాలి. ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం ఎవరిది? ప్రాథమిక మానసిక శక్తుల సిద్ధాంతం ఎవరిది? థర్స్టన్. ఎవరిది? థర్స్టన్. నెక్స్ట్ బహుళ ప్రజ్ఞల సిద్ధాంతం. బహుళ ప్రజ్ఞల సిద్ధాంతం ఎవరిదనగా గార్డినర్, హోవార్డ్ గార్డినర్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే గార్డెన్, గార్డెన్లో అన్ని పువ్వులు ఉన్నాయి. బహుళ అనగా మనం ఏమంటాము వేరే భాషలోన? గార్డెన్లోన అన్ని పువ్వులు దొరికాయి, బహుళ పువ్వులు దొరికాయని గుర్తుపెట్టుకుంటే అన్ని అనమాట. Next Bhatia battery of performance test రూపకర్త ఎవరు? ఎవరు? C M Bhatia. Raven's processive matrix రూపకర్తలు ఎవరు? జేసీ రావెన్, అలాగే అతని యొక్క సహకారులు ఉండ ఉంటారు. ఇక్కడ లెందీ అవుతుందనేసి ఇక్కడ పేరు సహకారం నుంచి పెట్టడం జరిగింది. నెక్స్ట్ విస్క్ వాయిస్ రూపకర్త ఎవరు? ఓకే, డేవిడ్, చూడండి డేవిడ్ వెస్లర్. ఓకే, ఎవరు? వెక్స్లర్. నెక్స్ట్ బహుళ ప్రజ్ఞల సిద్ధాంతం ఎవరిది? గార్డినర్. నెక్స్ట్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనగా మిశ్రమ నమూనా ఎవరిది? ఎవరిది? గోల్మ్యాన్. ఉద్వేగం అన్నాడు చూడండి ఫ్రెండ్స్, ఉద్వేగాన్ని ఎవరు చెప్తారంటే గోల్మ్యాన్ చెప్తాడు. అర్థమైంది అనుకుంటాను. ఉద్వేగం వస్తే గోల్ గోల్ చేస్తాడు గుర్తుపెట్టుకోండి. గోల్ గోల్ చేసేవాడు ఎవడంటే గోల్మ్యాన్. దేనికోసం అంటే ఉద్వేగం వచ్చింది కనుక. ఓకే, చాలా చాలా సింపుల్గా వివరించడం జరిగింది. ఉద్వేగాత్మక ప్రజ్ఞా స్వరూప సారీ ఉద్వేగాత్మక ప్రజ్ఞా సామర్థ్య నమూనా ఎవరిది అన్నాడు. నమూనా అన్నాడు.
ఓకే, నమూనా అన్న మేయర్ మరియు సాలోవే. ఓకే, మేయర్ పీటర్ సాలోవే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఉద్వేగాత్మక ప్రజ్ఞ లక్షణ నమూనా ఎవరిది? ఉద్వేగాత్మక ప్రజ్ఞ లక్షణ నమూనా ఎవరిది? కేవి పెట్రైట్స్. కేవి పెట్రైట్స్. ఇది పూర్తి, ఇది చివరి పేరు, ఇది ఇది పూర్తి పేరు ఉంటుంది. ఇది ముందు నుంచి పొడవుగా ఉంటుంది కాబట్టి అనేసి ఇక్కడ కేవీ అని పెట్టడం జరిగింది. కానీ ఎండింగ్లో వచ్చే పేరు Petraitis. Next differential aptitude test రూపకర్త ఏ సంస్థ? American employment employment service. గెట్బీ రూపకర్త ఎవరు? సరైన సమాధానం union employees employment service. Next తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపన ఎవరిది? తుల్య ప్రత్యక్ష విరామాల వైఖరి మాపన ఎవరిది? తుల్య థర్స్టన్. ఓకే, తుల్య థర్స్టన్. నెక్స్ట్ సంచిత వైఖరి మాపని ఎవరిది? సంచిత వైఖరి మాపని ఎవరు? లైకర్ట్ స్కేల్ అంటారు దాన్ని. సరైన సమాధానం గట్మాన్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటే గట్ గట్మాన్ అనగా గట్టున్నాడు అని గుర్తుపెట్టుకోండి. గట్ అనగా మనం వాడికి ఎన్ని గుండెలు రా, వాడికి ఎన్ని గట్స్ రా అంటాం కదా. సో ఆ విధంగా మనం ధైర్యాన్ని కొలుస్తాం కాబట్టి వైఖరి మాపని, సంచిత వైఖరి మాపని సంచిలోన వాటి సంచిలోన ధైర్యం ఎక్కువ ఉంది గుర్తుపెట్టుకోండి, గట్స్. నెక్స్ట్ సంకలన నిర్ధారణ వైఖరి మాపని ఎవరిది? సంకలన నిర్ధారణ వైఖరి మాపని ఎవరిది? సరైన సమాధానం లైకర్ట్. సాంఘిక అంతరాల మాపని, సాంఘిక అంతరాల మాపని ఎవరిది? బోగాడరస్. ఓకే, సాంఘిక అంతరాల మాపని బోగాడరస్. ఇక్కడ చూడండి, దీనికి కోడ్ చెప్తాను, చిన్న లాజిక్. ఇక్కడ సాని మనము సా అని సాగదీస్తాము, ఇక్కడ గాని మనము గా అని సాగదీస్తాం. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి, సాంఘిక అంతరాల మాపని బోగాడరస్. నెక్స్ట్ శాస్త్రీయ నిబంధన అభ్యాస సిద్ధాంతం ఎవరిది? ఇవాన్ పావ్లోవ్, శాస్త్రీయం. నెక్స్ట్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం బిఎఫ్ స్కిన్నర్. నెక్స్ట్ యత్నదోష అభ్యాస సిద్ధాంతం థార్న్డైక్. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం వోల్ఫ్గాంగ్ కోహ్లర్, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ సాంఘిక అభ్యసన సిద్ధాంతం ఎవరిది? సాంఘిక అభ్యసన సిద్ధాంతం ఎవరిది? ఆల్బర్ట్ బండూరా. ఎవరు? Albert Bandura. Next సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతం ఎవరిది? సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతం ఎవరిది అనగా వైగాట్స్కీ. ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతం ఎవరిది? ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంతం ఎవరిది అనగా జెరోమ్ బ్రూనర్. నెక్స్ట్ క్షేత్ర సిద్ధాంతం ఎవరిది? క్షేత్ర సిద్ధాంతం ఎవరిది అనగా కర్ట్ లెవిన్. సమరూప మూలకాల సిద్ధాంతం ఎవరిది? సమరూప మూలకాల సిద్ధాంతం ఎవరిది అన్నాడు, ఎవరిది? థార్న్డైక్. సామాన్యీకరణ సిద్ధాంతం ఎవరిది? చార్లెస్ జెడ్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటే సా సా అలాగే చ, ఈ రెండు రైమింగ్లో ఉన్నాయి, చా చ, కాబట్టి చార్లెస్ జెడ్. చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం ఏమిటి? ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం గెస్టాల్ట్ సైకాలజిస్టులు, ఓకే, గెస్టాల్ట్స్.
ఒక్కోసారి ఆప్షన్లోన గెస్టాల్ట్ త్రయం అంటాడు, లేదా గెస్టాల్ట్ వాదులు అంటాడు. ఓకే, చాలా చాలా జాగ్రత్తగా గుర్తుపట్టాలి. ఆదర్శాల సిద్ధాంతం ఎవరిది? W C Bagley. Okay, W C Bagley. బాగోదని గుర్తుపెట్టుకోండి. నేను బాగోదు అనే వాడి యొక్క ఆదర్శాలు, నువ్వు వాడి యొక్క ఆదర్శాలు తీసుకోవడం అనేది నీకు అసలు బాగోదని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. అభ్యసన రేఖలు ఎవరివి? అభ్యసన రేఖలు ఎవరిగా? అబ్బింగ్హాస్. అవసరాలు అనుక్రమణిక శ్రేణి సిద్ధాంతం ఎవరిది? అబ్రహం మాస్లో. అవసరాలు అనగా అబ్రహం మాస్లో. నెక్స్ట్, తారణ వక్రం అలాగే విస్మృతి రేట్ ఎవరిది? ఎబ్బింగ్హాస్. కథనాలు ఆకృతులు పునరుత్పాదన ఎవరిది? నెక్స్ట్, కథనాలు ఆకృతులు పునరుత్పాదన ఎవరిది? కథనాలు ఆకృతులు పునరుత్పాదన ఎవరిది అన్నాడు. ఎవరు? Frederick Bartlett. Okay, Frederick Bartlett. అంతఃపరిశీలన పద్ధతి ఎవరిది? Saint Augustine. అంతఃపరిశీలన ఆ స్టార్ట్ అవుతుంది, అగస్టీన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్, మానవమితి ప్రయోగశాల ఎవరిది? మానవమితి ప్రయోగశాల ఎవరిది అని గాల్టన్. ఓకే, గాల్టన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. తొలి మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల ఎవరిది? తొలి మనోవిజ్ఞాన ప్రయోగశాల ఎవరిది అనగా Wilhelm Wundt. Okay, Wilhelm Wundt. Psychological testing laboratory ఎవరిది? సైకలాజికల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ ఎవరిది? ఎవరిది? ఎబ్బింగ్హాస్. టాజస్టిస్కోప్ రూపకర్త. ఓకే, టాజస్టిస్కోప్ రూపకర్త విలియం హామిల్టన్. విలంబిత ప్రతిచర్య పరికరం రూపకర్త ఎవరు? విలంబిత ప్రతిచర్య పరికరం రూపకర్త ఎవరనగా Hunter, Walter Hunter. Zeigarnik effect ఎవరిది? సరైన సమాధానం జైగార్నిక్కే, ఇదండి Russia. Next, van Restorff effect ఎవరిది? సో వాన్ రెస్పార్ట్ ఎఫెక్ట్ ఎవరిది అనగా Edwin van Restorff. Okay, next, consolidation ప్రతిపాదించిన వారు ఎవరు? కన్సాలిడేషన్ అన్నాడు. ఓకే, ముల్లర్ అని ప్రిజేకర్, కానీ డంకన్ కూడా ఇక్కడ ఉంటాడు. ఓకే, మనకి ఈ పదం అనేది ఉండదు, ఈ డంకన్ అనే పదాన్ని చేర్చడం జరిగింది, ముల్లర్ అండ్ డంకన్. నెక్స్ట్, మనో విశ్లేషణ సిద్ధాంతం, మనోలైంగిక వికాస సిద్ధాంతం ఎవరిది? ఎవరిది? Sigmund Freud. మనోలైంగిక అన్నాడు చూడండి, లైంగిక అంటే ఖచ్చితంగా సిగ్మండ్ ఫ్రాయిడ్దే, విశ్లేషణ అనుకుంటే వాడిదే, అర్థమైంది అనుకుంటాను. మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎవరిది? మనో మనోసాంఘిక వికాస సిద్ధాంతం ఎవరిది అనగా ఎరిక్ ఎరిక్సన్. సో వీటి నుంచి ఖచ్చితంగా బిట్ అయితే పక్కా ఫ్రెండ్స్, ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. Okay, Rorschach ink blot test రూపకర్త ఎవరు? హెర్మన్ రోషాక్. ఇతివృత్తగ్రాహక పరీక్ష రూపకర్తలు ఎవరు? Murray and Morgan. Okay, Murray and Morgan.
నెక్స్ట్ బాలుడ గ్రాహక పరీక్ష క్యాట్ రూపకర్త ఎవరు? దీని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడు, బాలుడు అన్నాడు కదా, పిల్లలకి ఏమి ఇష్టం అంటే పిల్లి, పిల్లి అంటే ఇష్టం. సిఆర్టీ క్యాట్ అంటే పిల్లి, బాలుడికి ఇష్టం కదా. నెక్స్ట్ ఆన్సర్ వచ్చేసి బెల్లాక్ మరియు బెల్లాక్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, ఎస్ బెల్లాక్ అండ్ ఇక్కడ ఎల్ బెల్లాక్ చూసారా, S Black, Sonia Bellack and Leo Bellack. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకున్నాను అంటే పిల్లి నల్లగా ఉంటుంది. ఓకే, పిల్లి నల్లగా ఉంటుంది, నల్లగా పిల్లి నల్లగా ఉంటే ఏమవుతుంది, వాళ్ళు కనిపెట్టిన వరకు నల్లగానే ఉన్నారు చూడండి. ఎస్ బెల్లాక్ ఎల్ బెల్లాక్, బెల్లాక్నే మీరు బ్లాక్ గుర్తుపెట్టుకోండి, బెల్లాక్నే బ్లాక్గా గుర్తుపెట్టుకోండి సరిపోతుంది. పద సంసర్గ పరీక్షలు డబ్ల్యూఏటి రూపకర్తలు ఎవరనగా కెంట్ మరియు రోసనాఫ్, కెంట్ మరియు రోసనాఫ్. నెక్స్ట్ ఎంఎంపిఐ రూపకర్తలు ఎవరు? హతావే మరియు మెకన్లీ, హతావే మరియు మెకన్లీ. నిర్దేశక మంత్రం ఎవరిది? విలియమ్సన్. నిర్దేశక మంత్రం విలియమ్సన్. అనిర్దేశక మంత్రం ఎవరిది? అనిర్దేశక మంత్రం ఎవరిది? కార్ల్ రోజర్స్. ఎవరిది? Carl Rogers. So ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే మిమ్మల్ని ఓకే నీకే చెప్పేది, ఖచ్చితంగా లైక్ చేసుకో, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఇలాంటి మంచి కంటెంట్ నీకు మిస్ అవ్వకుండా ఉండేందుకు. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు అందరికీ ఆల్ the best, శుభం.